చూస్తున్నారుగా ఫ్రెండ్స్, ఎముకలు విరిగిపోతున్నాయి, నోటి నుండి రక్తం కారుతుంది, అరికాళ్ళు పుళ్ళు పడి రక్తం దారలుగా కారుతుంది. అయినా వారు డాన్స్ చేయడం మాత్రం ఆపలేకపోతున్నారు. వేల మంది డాన్స్ చేస్తూనే ఉన్నారు చనిపోయే వరకు. వినడానికి ఒక కథలా అనిపిస్తున్న ఇది నిజంగా జరిగిన సంఘటన. దీనిపైన ఒక పుస్తకం కూడా రాయడం జరిగింది, the dancing plague. అందరూ రోడ్లపైకి వచ్చి డాన్స్ వేస్తున్నారు, బట్టలు చింపుకుంటున్నారు, తోడేళ్లలా ఊ అని అరుస్తున్నారు. సుమారు ఐదు వందల సంవత్సరాల క్రితం పదిహేను వందల పద్దెనిమిదిలో ఫ్రాన్స్ లో జరిగిన విచిత్రమైన సంఘటన ఇది. డాన్స్ చేస్తూనే ఉన్నారు, చేస్తూనే ఉన్నారు. షోలేలో గబ్బర్ సింగ్ ఆర్డర్ వేసినట్లు నాచో బసంతి నాచో అని ఒళ్లంతా పచ్చి పుండైపోయి ఏడుపు తన్నుకొస్తున్నా డాన్స్ మాత్రం ఆపలేకపోతున్నారు. ఈ వ్యాధిని చూసి అక్కడ ప్రభుత్వం ఏం చెయ్యాలో పాలుపోక కొంతమంది మేధావులు ఇచ్చిన ఒక ప్లాన్ అమలు చేశారు. ఎలాగైతే దగ్గు జలుబు వస్తే వైరస్ బయటకు పోయే వరకు దగ్గుతూ ఉంటామో, అలాగే ఈ డాన్సింగ్ వైరస్ బయటకు పోయే వరకు వీరిని డాన్స్ చేయించాలని భావించి మ్యూజిషియన్స్ తెప్పించి మరీ
నాచోరే నాచోరే.
అంటూ వాయించడం మొదలుపెట్టారు. వాస్తవానికి ఆ సమయంలో యూరోప్లోని ఎన్నో దేశాల్లో అక్కడక్కడ ఈ వ్యాధి లక్షణాలు కనిపించాయి. ఇటలీ, నెదర్లాండ్స్, ఇంగ్లాండ్ లో కూడా కొన్ని చోట్ల. అయితే దాదాపు ఐదు వందల నుండి వెయ్యి మంది వరకు డాన్స్ చేస్తూనే చనిపోయారు. అయితే ఈ వ్యాధి ఏమిటో, ఎందుకు వచ్చిందో ఇప్పటి వరకు తెలియలేదు. అయితే కొన్ని ఫాల్తూ థియరీస్ కూడా ఉన్నాయి, స్ట్రెస్ అని, మాస్ ఇల్నెస్ అని. వాస్తవానికి అసలు కారణం మాత్రం ఎర్గోట్ అనే ఫంగస్. ఈ ఎర్గోట్ అనేది మనిషిని మత్తులో ఊలలాడించే ఒక ఫంగస్. ఈ ఫంగస్ అధిక సంఖ్యలో నిల్వ ఉంచిన బ్రెడ్ లో చేరడం వల్ల అవి తిన్నవారు కంట్రోల్ చేయలేని నషాలోకి వెళ్లిపోయి అలా డాన్స్ చేశారు అని చెప్తారు. ఈ థియరీ మాత్రం కొంచెం నమ్మశక్యంగానే ఉంది. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.